హలో అండి అందరికీ, welcome to my channel Lahari's world. ఈరోజు వచ్చేసి వంకాయ మసాలా కర్రీ చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఇది వచ్చేసి బిర్యానీలోకి కానీ, పలావ్లోకి కానీ, రైస్లోకి కానీ, రోటీలోకి కానీ ఎందులో కన్నా అదిరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా ఉన్నది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వంకాయలు ఇలా గుత్తి టైప్లో కట్ చేసుకున్న వంకాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గనిచ్చే వరకు వేపుకోవాలన్నమాట. ఇది అయితే టైం టేకింగ్ ప్రాసెస్, చాలాసేపు వేగాయి వంకాయలు, ఒక టెన్ మినిట్స్ అలా పట్టింది. సో వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్ సరిపోతే కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా జీలకర్ర కూడా అనమాట, ఈ మూడు కలిపి పేస్ట్ చేసుకొని వేసుకున్నది. సో ఇదైతే ఫస్ట్ బాగా వేయించుకోవాలి, అది పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకుంటే కొంచెం ఫాస్ట్గా వేగుతుంది ఆనియన్స్. సో సాల్ట్ కూడా వేసుకొని వేపుకోవాలి. తర్వాత ఇందులోకి టమాటోస్ వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. తర్వాత ఇప్పుడు చూస్తే టమాటా అయితే బాగా మగ్గిపోయిందనమాట. ఆనియన్ టమాటా బాగా మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం ఇంకా ధనియాల పొడి అండ్ గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా పొడి, ఒకవేళ జీలకర్ర కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్తో పేస్ట్ చేయకపోయి ఉంటే ఇప్పుడు జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వంకాయలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా, కొద్ది కొత్తిమీర అయితే వేసుకోవాలి.
And here comes the secret ingredient, కొబ్బరి పాలు అనమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం గడ్డగా అయిపోయింది. ఒక్క స్పూన్ వరకు వేసుకున్నది అంతే కొబ్బరి పాలు. ఇదే దీనికి చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట ఈ కర్రీకి. అది వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనిచ్చి దించేయడమే, అంతే అండి. వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే like, comment, share and subscribe to Lahari's world.